ఆల్ సో ఫ్యామిలీ పెట్టి విజయవాడ వచ్చి ఒక వన్ మంత్ దాటేసింది. ఇప్పుడు మేము దుర్గమ్మ వారి గుడికి అయితే వెళ్తున్నామండి. సో అన్నీ కొంచెం సెట్ అవ్వాలి కదా, సర్దుకోవాలి కదా. సో ఇక నేను ఇప్పుడే పైనుంచి అలా దిగాను. మా వాడు మొత్తం సందు చివరికి వెళ్ళిపోయాడు. ఇక్కడ మా ఇంటి దగ్గరే రాముల వారి ఉత్సవాలు ఒక ఫైవ్ డేస్ వరకు జరుగుతూ ఉన్నాయండి. సో ఇక ఆ రోజు కూడా జరుగుతూ ఉన్నాయన్నమాట. భలే ఉన్నాయి కదా బుజ్జి బుజ్జి విగ్రహాలు, ఎంత అందంగా ఉన్నారో. సో అలా ఆ స్వామివారిని కూడా దర్శనం చేసుకొని ఇక దుర్గమ్మ గుడికి అయితే వచ్చేసామన్నమాట. లోపల ఫోన్ అలా ఉండదు కాబట్టి బయట మాత్రమే కొంచెం షూట్ చేశాను. సో ఇక్కడ మనకు లిఫ్ట్ ఉంటుందన్నమాట. లిఫ్ట్ అలాగే స్టెప్స్ ఉంటాయి ఒక వేలో. ఆ దారిలో మేము వెళ్తూ ఉన్నాం అనమాట. సో మా ఇంటి దగ్గర జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది అంతే. అదేనండి, ఫైవ్ ఫ్లోర్స్ ఉంటాయి. ఫైవ్ ఫ్లోర్స్ మనం ఎక్కి వెళ్ళాలి, లేదా లిఫ్ట్లో వెళ్ళొచ్చు అనమాట. టికెట్ ఉంటుంది. లేదంటే స్పెషల్కి క్యాండిడేట్స్ ఉంటారు కదా, ప్రెగ్నెంట్ లేడీస్, పెద్దవాళ్ళకి, వాళ్ళు ఫ్రీగా వెళ్ళొచ్చు. ఇంక ఇక్కడ చెప్పుల స్టాండ్, అలాగే మనకు ఫోన్ పెట్టుకునే స్టాండ్. లాస్ట్ టైం అండి మేము ఇక్కడ ఫోన్ పెట్టాం, రిసిప్ట్ మిస్ అయిపోయింది. అసలు ఫోనే ఇవ్వలేదన్నమాట. తర్వాత ఇంటికి వెళ్ళి ఆధార్ కార్డ్ తీసుకొచ్చి ఏవేవో ప్రూఫ్లు తీసుకొని ఇచ్చారు. సో రిసిప్ట్ అయితే మీరు.